Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు టైర్ బయట కానివ్వండి, అలాగే మరి ఎద్దుల బండి కానివ్వండి, అలాగే ఫ్రెండ్స్ మరి సేదపు పనుల్లో కానివ్వండి, మరి చకచక మంచి హుషారుతో పనులు చేస్తున్నటువంటి ఫ్రెండ్స్ మరి కేవలం పాల పళ్ళతో ఉన్నటువంటి మరి మంచి సైజ్ గల ఒంగోలు దూడలు ఫ్రెండ్స్, మరి మిల్క్ టీత్ ఒంగోలు క్యాటిల్స్ మరి అమ్మకానికి అయితే ఉన్నాయి ఇప్పుడు. మరి ఈ దూడలపై మరి మంచి పనితనం నేర్చిన పాల పళ్ళ దూడలని కూడా మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. మరి అలానే వీటి లొకేషన్ వచ్చేసి మరి అనంతపురం జిల్లా పెద్దవడుగూరు మండలం పెద్దవడుగూరు గ్రామం నుంచి రైతు మన ఛానల్కి పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి మరొకసారి చెప్తున్నా, పాలపల్ల కోడలు అలానే మరి ప్రైస్ రేట్ వచ్చేసి 65,000, 65,000గా అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి రేట్ కూడా ఏమి ఫిక్స్ కాదట, బేరం కోసం ఖచ్చితంగా తగ్గే అవకాశం ఉందని కూడా మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. మరి ఈ కోడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 7330998373, 7330998373. ఫ్రెండ్స్, మరి స్క్రీన్పై కూడా మీకు నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, వెంటనే కాంటాక్ట్ చేయండి. అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.